తమ పంచాయతీలో అక్రమంగా నిర్వహిస్తున్న క్వారీ పనులను వెంటనే ఆపాలని కార్వేటి నగరం మండలం సురేంద్రనగర్ గ్రామ పంచాయతీ ప్రజలు కోరారు. ఈ మేరకు సురేంద్రనగర్ పంచాయతీ పరిధిలోని కార్వేటి నగరం మండలం సురేంద్రనగరం గ్రామ పంచాయతీ పరిధిలోని సురేంద్రనగరం, వేపగుంట, తిరుమలకుప్పం గ్రామాలకు చెందిన రైతులు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంబంధిత గ్రామాల రైతులు విలేకరులతో మాట్లాడారు. సురేంద్రనగరం రెవెన్యూ లెక్క దాఖలా సర్వే నెంబర్ 714లోని 3.640 హెక్టార్లలో మన రాష్ట్రంలోని వేరే జిల్లాకు చెందిన వెంకట సుబ్బారెడ్డి కుమారుడు వి వెంకటేష్ రెడ్డి, అతని అనుచరులు తమ పంచాయతీ పరిధిలో జిల్లా మైనింగ్ శాఖ నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా అక్రమంగా క్వారీ పనులు నిర్వహిస్తున్నారని ఆరోపించారు. దీంతో భారీ వాహనాల్లో గ్రానైట్ తరలించడం, నల్లమంతో క్వారీ కొండను తొలుస్తుండటంతో తమ పంచాయతీ పరిధిలోని 3 గ్రామాలు కాలుష్య కోరలో ఇరుక్కుపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. భారీ శబ్దాలతో పర్యావరణం దెబ్బతినడంతో పాటు తమ పంచాయతీ పరిధిలోని 3 గ్రామాల్లో సాగు, తాగునీరు కలుషితమైపోతోందని పేర్కొన్నారు. కాలుష్య నియంత్రణ మండలి అనుమతులు తీసుకోకుండానే క్వారీ నిర్వహించడంతో నీరు కలుషితమై అటు పశుపక్షాదులు, ఇటు గ్రామస్తులు దీర్ఘకాలిక వ్యాధులకు గురవుతున్నారని వాపోయారు. సంబంధిత సమస్యలపై తాము స్థానిక MLA doctor V Thomas, mining pollution control బోర్డుతో పాటు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా అక్రమ క్వారీ పనులు మాత్రం ఆగిపోలేదన్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే గ్రానైట్ అక్రమంగా తరలిపోతుండటంతో పాటు తమ పంచాయతీ పరిధిలోని కాలుష్యానికి గురవుతున్న గ్రామాలను దృష్టిలో ఉంచుకుని వెంటనే అక్రమ క్వారీ పనులను నిలిపివేయాలని వారు సంబంధిత అధికారులను కోరారు. లేని పక్షంలో తమ పంచాయతీ పరిధిలోని 3 గ్రామాలకు చెందిన రైతులందరూ సామూహికంగా ఆత్మహత్యలు చేసుకుంటామని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సురేంద్రనగరం గ్రామ పంచాయతీ పరిధిలోని 100 మందికి పైగా రైతులు పాల్గొన్నారు.
పో, నిల్చుకోపో. మా ఆయన తిట్టదు, రికార్డ్ అవుతుంది.
రెండు.
మా ఆయన పవర్ఫుల్.
నగరం మండలం పరిధిలో నుంచి కొన్ని గ్రామాలుగా మేము రైతులము ఇక్కడికి వచ్చి ఉన్నాము. విషయం ఏమంటే, వెంకటరెడ్డి క్వారీ అనేసి మా యొక్క విలేజ్ మధ్యలో ఉన్నది. ఆ యొక్క క్వారీ వలన రైతులు ఇబ్బందులు పడుతున్నాము. అది ఏమేమి ఇబ్బందులు అంటే, అక్కడ ఆవులు మరి రైతులు జనాలు తిరుగుతూ ఉంటారు. ఎక్కువగా శబ్దము రావడం వలన మాకు అనేక విధమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ మధ్య ఒక అతను కూడా ఆ యొక్క సౌండ్ వలన మరణించడం కూడా జరిగింది. మేము దీన్ని మరి గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాము. దీన్ని ఆల్రెడీ గవర్నమెంట్ వారు మూయించినారని చెప్తున్నారు, కానీ వారు అక్రమంగా ఇంకనూ ఆ యొక్క క్వారీని నడుపుతూ ఉన్నారు. దీన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు కలుసుకొని దాన్ని మూయించవలసిందిగా, మరి శాశ్వతంగా దాన్ని మూయించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. కలెక్టర్ గారికి కూడా మేము విన్నపము ఇస్తున్నాము.
సురేంద్రనగర్ పరిధిలో ఉన్నటువంటి వేపగుంట, ఐవేరు కండిగ, తిరుమలగుప్పం ఈ గ్రామ పంచాయతీలో క్వారీ వెంకటేష్ రెడ్డి అనే అతను క్వారీ నడుపుతున్నాడు. ఆల్రెడీ దీన్ని ప్రభుత్వం వారు ప్రజల యొక్క విన్నపాన్ని ఉపయోగించుకొని నిలిపారు. కానీ అతను ఏ విధంగా హింస పెడుతున్నాడంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పొలాలకి వెళ్ళడానికి ఆ శబ్దానికే చాలామంది ఇప్పుడు నిన్నటి సంఘటనలో కూడా ఒక అతను చనిపోయాడు. అదేవిధంగా ఆవులు నీళ్లు తాగాలంటే కూడా ఆ దుమ్ము ధూళి వల్ల ఆవులు కూడా తాగేదానికి ఇబ్బంది పడుతుంది. ఆ ఆవులు తాగిన నీళ్ళనే ప్రజలు తాగుతున్నారంటే ఎంత సామాన్య కథ కాదు. దీన్ని వెంటనే మన కలెక్టర్ గారు కానీ మన మైనింగ్స్ అధికారులు కానీ దీన్ని స్పందించి వెంకటేష్ రెడ్డి అనే అతని క్వారీని వెంటనే నిలిపించి మాకు ఈ మూడు గ్రామాలకి వేపగుంట గ్రామానికి, అవేరు కండిగా, తిరుమలగుప్పం ఈ మూడు పంచాయతీలకు న్యాయం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
వేపకుంట పంచాయతీ, సురేంద్ర నగరం, తిరుమల కుంపం, వేపకుంట గ్రామ పంచాయతీ ఏరియాలో వెంకటరెడ్డి అనే అతను క్వారీ నడుపుతూ ఉన్నారు ఇంతకుముందు. దాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ దాన్ని సీజ్ చేయమని చెప్పింది, చేసినారు కూడా. కానీ వాళ్ళు గవర్నమెంట్కి వాళ్ళు వీళ్ళకి తెలియకుండా సో అక్రమంగా అప్పుడప్పుడు నడుపుతాను. బ్లాస్టింగ్ వలన చుట్టుపక్కల గ్రామాలు మాకు ప్రాబ్లంగా ఉంది. అందులో వేరే మేము పల్లిపిట్టి పోయే దారిలో నైట్లో వస్తూ ఉంటాము. ఆ బ్లాస్టింగ్ వల్ల ఇద్దరు ముగ్గురు కూడా దెబ్బలు తగిలినాయి అనేసి, అందువల్ల దయచేసి పెద్దవాళ్ళు కానీ గవర్నమెంట్ గారని ఎవరైనా ఆ క్వారీని పూర్తిగా ఆఫ్ చేపియాలని ఈ ప్రజల తరఫున, అందరి ప్రభుత్వం తరఫున, మీడియా తరఫున మేము విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా బ్లాస్టింగ్ వల్ల వాటర్ కలుషితం అయిపోతుంది, పొలాల్లో పడిపోయి ఆవులకి తిండి లేకుండా పోతా, ఆ నీళ్ళు తాగడం వల్ల కూడా మనుషులకి ఆవులకి అంత ప్రాబ్లం వస్తూ ఉంది అనేసి, అదేవిధంగా ఆల్రెడీ దాన్ని చేసిన కాబట్టి వాళ్ళు ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా ఆ క్వారీని ఇప్పుడు మరి అప్పుడప్పుడు దొంగతనంగా దాన్ని రన్నింగ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల దయచేసి గవర్నమెంట్ తరఫున, మీడియా తరఫున, అందరి తరఫున, ప్రజల తరఫున, వేపకుంట పంచాయతీ, తిరుమల అమ్మలి గ్రామాల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటాను.